గ్రామీణ క్రీడలను గుర్తించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. ఫిబ్రవరి 2, 3, 4 తేదీలలో నిర్వహించబోయే రథసప్తమి వేడుకల ఏర్పాట్లపై కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి శుక్రవారం జిల్లా అధికారులతో ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 27వ తేదీన జిల్లా అంతటా సూర్య నమస్కారాలు చేయాలన్నారు. 2వ తేదీన ఉదయం 8 గంటలకు సూర్య నమస్కారాలు 80 అడుగుల రోడ్డులో ఏర్పాటు చేస్తారని మొబలైజేషన్ ఆయుష్ జిల్లా కోఆర్డినేటర్ డాక్టర్ జగదీష్ చూడాలన్నారు. అదే రోజు ఉదయం 10 గంటలకు మున్సిపల్ గ్రౌండ్లో స్పోర్ట్స్, వాలీబాల్, కబడ్డీ నిర్వహించాలని డిఎస్డిఓను ఆదేశించారు. గ్రామ స్థాయిలో క్రీడలను గుర్తించి తెలియజేయాలని డిఎస్డిఓకు తెలిపారు. స్పోర్ట్స్ మొబలైజేషన్ డిఎస్డిఓ గ్రౌండ్లో ఏర్పాట్లు డిటిసి ఓవరాల్ ఇన్ఛార్జ్ ఆర్డీఓ చూడాలన్నారు. క్రీడలు 2, 3 తేదీల్లో ఉంటాయన్నారు. 80 అడుగుల రోడ్డులో రెండవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు చూడాలని సంప్రదాయం స్కూల్ డైరెక్టర్ స్వాతి సోమనాథ్కు సూచించారు. శోభాయాత్ర పోలీసులతో కోఆర్డినేషన్ చేయాలని డిఆర్డీఏ పీడీని ఆదేశించారు. 80 అడుగుల రోడ్డులో పార్కింగ్ ఏర్పాట్లపై డిఎస్పీ సిహెచ్ వివేకానంద కలెక్టర్కు వివరించారు. ఫుడ్ స్టాల్స్, ప్రజలకు ఉపయోగపడే స్టాల్స్ ఏర్పాటు చేయాలని ఉద్యానవన శాఖ ఏడీని ఆదేశించారు. మూడవ రోజున లేజర్ షో, క్రాకర్ షో ఉంటాయని, హెలికాప్టర్ టూరిజం తదితరమైనవి ఉంటాయని వెల్లడించారు. త్రాగునీరు, పారిశుధ్యం తదితర ఏర్పాట్లపై ఆయన సమీక్షిస్తూ తాగునీరు మున్సిపల్ అధికారులు సరఫరా చేయాలన్నారు. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి మిల్ జంక్షన్ వరకే బస్సులు వస్తాయని డిఎస్పీ వివేకానంద కలెక్టర్కు వివరించారు.